నమస్తే అండి అందరికీ, welcome to Manideepeswari channel. మేము మాలతీని. ఈరోజు నేను వెరైటీగా పిల్లలు పెరుగు పాలు తినకుండా ఉన్నారు, తాగకుండా ఉన్నారు, అలాంటి వాళ్ళ కోసము పాలల్లో మామూలుగా కాల్షియం హెవీగా ఉంటుంది, బోన్ స్ట్రెంత్కు కాల్షియం కంపల్సరీ అవసరము. కాబట్టి నేను ఈరోజు పుల్ల పెరుగు మనకు మిగిలిపోయిందని పాడైకోకుండా ఇలా మనం పెరుగుతో ఇలా డిఫరెంట్గా ఒక టిఫిన్ ఐటెం చేయొచ్చు. పిల్లలు ఇష్టంగా తింటారు, పిల్లలు ఏం పెద్దలు కూడా బాగా తింటారు. ఏంటంటే 1.5 కప్పు పెరుగుని తీసుకున్నాను, పుల్ల పెరుగు. ఒక 2 రోజులు మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే అది పుల్లగా అయిపోతుంది. దానికి ఉప్మా రవ్వ దాన్ని 1.5 కప్పు పెరుగుకి 1.5 కప్పు ఉప్మా రవ్వ తీసుకునేసేయండి. అవి బాగా కలబెట్టేసేసి బాగా మంచి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలబెట్టేసేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా పక్కన పెట్టేసుకోండి. అలా హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేశాక ఏముందండి, పిల్లలు ఇష్టంగా తినేటట్లే మనం చేయాలి కదా. రెగ్యులర్గా ఉప్మా రవ్వతో ఉప్మా అంటే అబ్బా ఉప్మానా మాకొద్దు అంటారు. పెరుగు మజ్జిగ తాగండి అంటే ఇది చల్లకాలము, జలుబు చేస్తుంది, ఎక్కువ తాగము తినము అంటారు. కాబట్టి అలాంటప్పుడు మనం ఏం చేయాలా, దానికి ఫర్దర్గా ఏదో ఒక ఆల్టర్నేషన్ వెతుక్కోవాలి కదా. అందుకు నేను ఇలా వెతుక్కోవడానికి ఇది ట్రై చేశాను అనమాట.
గట్టిపడింది, హాఫ్ అన్ అవర్ అయింది కదా, గట్టిపడింది. దీన్ని మిక్సీ జార్లో వేసుకొని
చాలా బాగా వచ్చింది. ఇలా హాఫ్ అన్ అవర్ అయిపోయాక దాన్ని ఇలా మిక్సీ పట్టేసుకున్నాను.
గ్రైండ్ పట్టుకునేసి ఒక మెత్తగా తర్వాత దోశ వేసుకునేస్తే ఎమ్మీగా కమ్మగా ఉండే దోశ రెడీ అయిపోతుంది.
అంటే రవ్వ చాలా లావుగా ఉంటుంది కదా ఉప్మా రవ్వ, అందుకనేసి మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్నాక అది చాలా మెత్తగా స్మూత్గా మన దోసపిండిలాగా తయారవుతుంది.
దీంట్లోకి ఒట్టిమిరపకాయలు, ఉల్లిపాయలు, సాల్ట్ వేసుకొని కొట్టుకున్నాం కదా, కారం అనేది సూపర్గా ఉంటుంది.
ఎందుకంటే ఇలా చేయడం వల్ల మనకు ఒక కొత్త రకం తిన్నట్లుంటుంది, ఉప్మా తిన్న ఫీలింగ్ రాదు, పెరుగు పెరుగు మన బాడీలోకి చేరిపోతుంది, పిల్లలు కూడా ఆ కాల్షియం అనేది వాళ్ళ బాడీలోకి వస్తుందని నా ఉద్దేశము.
ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for watching.
ఇప్పుడు నేను సోడా పొడి యాడ్ చేసుకున్నాను. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. మేమైతే కొద్ది లైట్గానే వేసుకుంటాము. బీపీ షుగర్లు అనేవి వస్తాయని కాదు, ఎందుకు సాల్ట్ని అవాయిడ్ చేస్తేనే మన హెల్త్కి మంచిది కదా అని కొద్దిగా ముందు జాగ్రత్త అనమాట. ఇలా బాగా కలిపెట్టేసేసుకొని ఇలా దోశ పోసేసుకుంటే దోశ పెనం పెట్టేసి, నేను ఉక్కు పెనమే వాడుకుంటానండి, నాన్ స్టిక్స్ వాడను. ఇలా దాంట్లోకి ఎర్రకారం కొట్టేసుకున్నాను, ఉల్లిపాయలు, కొద్దిగా కొబ్బరి, వట్టిమిరపకాయలు వేసి కొట్టుకున్నాను. దీనికి అది చాలా బాగుంటుంది. ఇలా బాగా ఎర్రగా కాలిపోయాక దోశ తిప్పించి రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలండి. దోశ పైన కూడా మేము కారము ఇవి అవి వేసుకుంటాము అనుకుంటే అది మీ ఇంట్రెస్ట్. ప్లెయిన్ దోశ అయినా కూడా బాగుంటుంది. చాలా బాగా వచ్చిందండి దోశ. మేమైతే మా వారికి 2 దోశలు కూడా వడ్డించేసాను. ఆయన అవతల తినేస్తున్నాడు, నేను ఇవతల మీ వీడియో చేసుకుంటుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటాను. షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబర్స్ మెల్లగా గ్రోత్ అవుతున్నారు. చాలా మీ అందరికీ చాలా thanks అండి, నన్ను ఇలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఎందుకంటే యూట్యూబ్ ప్లాట్ఫామ్ అనేది కొన్ని ఎమోషన్స్తో కూడుకున్నది. కొంతమంది కొన్ని విధాలుగా పెడుతున్నారు, కొంతమంది ఇలా పెట్టి కొద్దిగా వాళ్ళ మైండ్ సెట్ని ఇలా దీని మీద ఫోకస్ పెట్టడం వల్ల కూడా వాళ్ళు మెంటలీగా కొద్దిగా హ్యాపీగా ఉంటారని నేను అనుకుంటాను. అదొక ఇంట్రెస్ట్గా, అదొక పనిలాగా చేసుకోవడం స్టార్ట్ అయింది నా వరకు అయితే. ఎందుకంటే ఇలా చేసుకోవడం వల్ల కొన్ని మర్చిపోతాం అన్నమాట, కొన్ని సిచ్యువేషన్స్, కొన్ని సంఘటనలు అలాంటివి. ఇలా 10 మంది మనకు దగ్గర రిలేషన్స్, బంధువులు దూరం అవుతున్న ఈ రోజుల్లో ఇలా దూరంగా ఉండి మనం మాట్లాడేది వినేది, తర్వాత ఒక పాజిటివ్ కామెంట్ అనేది వస్తుంది కాబట్టి అదొక హ్యాపీతో మనం ముందుకెళ్తున్నాం అన్నమాట. Thank you for watching. అందరికీ నా నమస్కారాలు. సేమ్.